దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, అప్పుడు నాకు శ్రేష్టమైన ఆశీర్వాదాలు వస్తాయని అన్న జ్ఞానముతో, అన్న సుబుద్ధి కలిగిన దైవీకమైన ప్రేమతో దేవుని యొక్క సన్నిధానానికి వస్తే దేవుడు తప్పకుండా మెండైన దీవెనలు మనకు, మన కుటుంబానికి అనుగ్రహించేవాడై ఉన్నాడు. గమనించండి, ఒక వ్యక్తికి ప్రయాణమై వెళుచూ ఉన్నాడు. ఆ వ్యక్తికి బాగా దాహం వేసింది. ఎవరు అందరూ తలుపులు వేసుకొని ఉన్నారు. ఎవరిని అడిగితే ఎవరిస్తారా, నాకు బాగా దాహం వేసింది, గొంతు బాగా ఎండిపోయింది అన్న ఆలోచనతో ఆ వ్యక్తి బయలుదేరి వస్తున్న సమయంలో తలుపు తట్టాడు. ఒక సహోదరు వచ్చింది. ఒక సహోదరు వచ్చి ఏం కావాలి అన్నప్పుడు, అమ్మా నాకు బాగా దాహంగా ఉంది, ఒక్క గ్లాస్ మంచినీళ్ళు ఇయ్యమ్మా అన్నప్పుడు ఆమె ఏం చేసిందంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచినీళ్ళకు బదులు గ్లాసు పాలు, వేడివేడిగా పాలు తీసుకొచ్చి ఇచ్చింది. ఆ వ్యక్తికి ఇచ్చినప్పుడు పాలు తాగాడు. కొంచెంసేపు అలసట తీర్చుకుందామమ్మా అని కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత, అమ్మా ఎవరిని అడుగుదామా మంచినీళ్ళు అంటే, నాకెందుకో ప్రభు ఈ ఇంటికి వెళ్ళమన్నాడు, నేను తలుపు తట్టంగానే నువ్వు ఇచ్చావు, నా దాహాన్ని తీర్చావు, మంచినీళ్ళకు బదులుగా పాలిచ్చి నాకు కడుపును నింపావు, అమ్మా దేవుడు నిన్ను దీవించునుగాక అని ఆ వ్యక్తి ఆ మాటలని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒకానొక సందర్భంలో ఆ పాలిచ్చిన ఆమెకు హార్ట్ ప్రాబ్లం ఉంది. ఆమెకు అర్జెంటుగా ఆపరేషన్ చేయాలన్న సందర్భంలో ఇక హాస్పిటల్కి అడ్మిట్ అయ్యింది. హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఉంది. ఆపరేషన్ చేయాలమ్మా, నీకు చాలా ఖర్చు అయ్యేటట్లుంది అన్నప్పుడు ఆమెకు ఒక టెన్షను మొదలైంది. ఎలా తీసుకురావాలి, ఎలాగ నా ఆపరేషను నేను ఎలా చేయించుకోవాలి, ఎలా గృహానికి వెళ్ళాలి అనే ఆలోచనతో ఆమె ఏం చేస్తుందంటే ఒక మదన పడుతూ టెన్షన్తో ఉంది. అప్పుడు ఈ పాలు తాగిన వ్యక్తి పెద్ద డాక్టర్ అయ్యాడండి. ఈ పాలు ఇచ్చిన వ్యక్తి డాక్టర్ అయ్యాడు. అదే హాస్పిటల్లో ఆమె ఎక్కడైతే చేరిందో ఆ హాస్పిటల్కి ఈయన డాక్టర్ వచ్చాడు. వచ్చినప్పుడు ఇక పేషెంట్లు వస్తున్నారు కదా, వచ్చి కూర్చుంది ఈమె కూడా. ఇక ఆమె గుర్తుపట్టలేకపోయింది. ఇతను మాత్రం గుర్తుపట్టాడు. గుర్తుపట్టి, అమ్మా ఆ రోజు నువ్వు నా కడుపు నింపావు, నాకు మంచినీళ్ళకు బదులుగా శ్రేష్టమైన పాలను నాకు ఇచ్చి నాకు కడుపు నింపావు, కాబట్టి ఈరోజు నీకు ఎంత ఖర్చు అయినా కానీ ఉచితంగా నీకు నేను ఆపరేషన్ చేస్తాను. హల్లెలూయా. ఉచితంగా ఆపరేషన్ చేశాడు. ఆమెకు క్షేమంగా కూడా గృహానికి వెళ్ళిపోయింది. గమనించిన ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మనము ఎవరికైనా ఏదైనా ఇంత పెడితే దేవుడు మనకు ఇంత ఆశీర్వాదాన్ని దేవుడు మనకు సమృద్ధిగా ఇస్తాడు. ఆమె చూడు, రూపాయి ఖర్చు లేకుండా ఒక గ్లాసు పాలతోటి ఆమెకు, ఆ స్త్రీకి ఇతను ఏం చేశాడు, డాక్టర్ అయ్యి వైద్యము చేశాడు, ఆపరేషను చేశాడండి. కొంతమంది కానీ పెట్టరండి.
కానీ పెట్టరు, పెడదామే అని అనుకోరు. విశ్వాసులకైనా దైవ సేవకులకి పెట్టినా కానీ అదొక ఆశీర్వాదమేనండి, దీవెనకరమే. దేవుడు అది ఆ మేలు మర్చిపోడు. ఎదుటివారికి మనం చేసే మేలును మర్చిపోకూడదు. ఎందుకంటే మరి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు సుబుద్ధి కలిగిన వ్యక్తులు ఎలా ఉంటారో మనము అంశాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 14వ వచనం. గృహమును విత్తనమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. హల్లెలూయా. గృహము విత్తనము పితరులిచ్చిన స్వాస్థ్యం అంట, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానమై ఉన్నాడు. యెహోవా యొక్క దానం అంటే మన యొక్క కుటుంబంలో భార్య కావచ్చు, భర్త కావచ్చు, బిడ్డలు కావచ్చు, లేకపోతే యవ్వనస్తులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, వీరందరూ కూడా సుబుద్ధి కలిగిన వ్యక్తులుగా, దేవుని పట్ల విశ్వాసం కలిగిన వ్యక్తులుగా నడుచుకున్న వారు ఏమంటారు? సుబుద్ధి కలిగిన వ్యక్తులు. వారు యెహోవా యొక్క స్వాస్థ్యం అండి. యెహోవా యొక్క స్వాస్థ్యముగా దేవుడు నిలబెట్టుకుంటాడండి. హల్లెలూయా. మనం ఎలా ఉంటున్నాం మరి? మన కుటుంబంలో బిడ్డలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మనకు వ్యతిరేకంగా ఉంటున్న పక్షాన ఏం చేస్తాం? ప్రార్థన చేస్తాం. ప్రభా, నా బిడ్డల పరిస్థితి ఏంటి, మా తల్లిదండ్రుల పరిస్థితి ఏంటని మనమే ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ మన ప్రార్థన అపనమ్మకముతో ఉంటుంది. మనం విశ్వాసముతో అడిగితే మనము యెహోవా యొక్క స్వాస్థ్యముగా మనము మార్చబడుతూ ఉంటాము. కాబట్టి సుబుద్ధి కలిగిన వ్యక్తులు ఎలా ఉంటారంటే స్త్రీలైనా పురుషులైనా కావచ్చు, జ్ఞానముతో ఆలోచిస్తారు. ఈరోజు ఏం జరిగిద్దా, రేపు ఏం జరిగిద్దా, ఏది చేస్తే నాకు మంచి, ఏది చేస్తే నాకు అది చెడ్డగా మారిద్ది అన్న ఒక ఆలోచనతో, జ్ఞానముతో, దైవీకమైన ప్రేమతో ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళు ఎవరు? యెహోవా యొక్క స్వాస్థ్యం అండి, యెహోవా యొక్క దానము. భార్య అయితే భర్తను అర్థం చేసుకుంటుంది, భర్త అయితే భార్యను అర్థం చేసుకొని ఆ కుటుంబము నిండుగా దేవునిలో వర్ధిల్లబడుతుంటే, దేవునిలో నాటబడుతూ ఉంటుంది. కుటుంబ పరిస్థితులు చేదాటిపోతున్న పక్షాన మోకాళ్ళేసి ప్రార్థన చేసిద్ది భార్య అయితే, నా భర్త మాట వినట్లేదు, నా బిడ్డల మాట వినట్లేదని. అర్థం చేసుకునే మనసు, గ్రహించుకునే హృదయము దేవుడు మనకు ఇస్తాడు. వీళ్ళెవరు? సుబుద్ధి కలిగిన వ్యక్తులండి. వాళ్ళు కోపించుకోరు, నిమిషానికి నిమిషానికి కోపంగా అహంకారం ఉంటారు, అన్నిటిని ఆడుకుంటారు, అన్నిటినీ సహించుకుంటారు, అన్నిటినీ గూర్చి మనము ఓర్పు, సహనము, ప్రేమ మనలో ఉంటుంది. వీళ్ళెవరు? సుబుద్ధి కలిగిన వ్యక్తులు, స్త్రీలైనా పురుషులైనా కావచ్చు, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడునండి. కొనియాడబడాలంటే ఏం చేయాలండి? మనము మోకాళ్ళేసి కుటుంబం కోసం భారం కలిగి ప్రార్థన చేయాలి. కన్నీటి ప్రార్థనలో ఉన్న గొప్పతనము మరి దేనిలో లేదండి. కన్నీటి ప్రార్థన, ఆ కన్నీళ్ళు రావాలంటే ప్రభువులో ఎంత నమ్మకంతో ఉంటేనే కన్నీళ్ళు వస్తాయి. కొంతమంది చీటికి మాటికి ఏడుస్తూ ఉంటారు. కొంతమంది అంటారు ఏడ్చే ఆడదాన్ని నమ్మకూడదు అంటారు. ఏడవాలంటే ప్రభు సన్నిధిలో ఏడవాలి. మన బాధలు మన కష్టాలు ప్రక్క వారితో చెప్పుకొని చీటికి మాటికి ఏడుస్తున్నాం అనుకో, ఇది దొంగ ఏడుపు ఏడుస్తుంది అంటారు. అవునా కదా? ప్రభు సన్నిధిలో నువ్వు కన్నీరు కారు నీకు వచ్చిన సమస్యను బట్టి, నీకు వచ్చిన వ్యాధిని బట్టి, నీకు వచ్చిన బలహీనతలను బట్టి నువ్వు కన్నీరు కార్చావంటే నీ కన్నీరు చూచే దేవుడు నీకు మధురముగా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. దేవుడు ఎంతో గొప్పవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 17వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. 10వ అధ్యాయము 17వ వచనం. ఉపదేశమును అంగీకరించువాడు జీవ మార్గములో ఉన్నాడు. హల్లెలూయా. ఉపదేశం అంటే దేవుని వాక్యాన్ని అంగీకరించి, దేవుని వాక్యాన్ని గట్టిగా పట్టుకొని, దేవుని వాక్యాన్ని బట్టి ఏ పురుషుడైనా ఏ స్త్రీ అయినా నడవగలిగిద్దో వాళ్ళు కిందున్న పాతాళాన్ని విడిచిపెట్టి పైనున్న పరలోకాన్ని వెతుకుతూ ఉన్నారండి. ఎవరు కిందున్న వాటిని దేన్నైనా విడిచిపెట్టాలి, పైనున్న పరలోక రాజ్యం కోసము మనము ఎదురు చూడాలండి. ప్రేమైన దేవుని బిడ్డలారా గమనించండి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే దేవుడు మనల్ని త్రోసివేసే దేవుడు కాదు. అన్యాయస్తుడా దేవుడు? మన దేవుడు అన్యాయస్తుడు కాదు. మనల్ని ఎప్పటికప్పుడు సరిచేసేవాడు. ఆయన రక్తంతో మనల్ని, మన పాపాల్ని, మన దోషాల్ని కడిగి మనల్ని ఎప్పటికప్పుడు ఆయన బిడ్డలుగా మార్చుకుంటాడండి. మార్చుకోవాలి. ఆయన ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏ ఒక్కరైనా మారరా, ఏ ఒక్కరైనా దేవుని సన్నిధానానికి వచ్చి తెలుసుకోరా అని ఆయన ఇంత సమయాన్ని కేటాయిస్తూ ఉన్నాడు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము ఉపదేశాన్ని అంగీకరించాలి హృదయపూర్వకంగా. ఈ వాక్యం ఏంది, నా గురించే వచ్చింది, ఎందుకు వచ్చింది అని నీవు నేను అనుకోకూడదు. కానీ వాక్యము అందరికీ, మనకు దేవుడు మనందరికీ కూడా వాక్యాన్ని పంచిపెట్టాడు. ఎందుకంటే ఆ వాక్యము ద్వారా తెలుసుకుంటామేమో, బైబిల్లో ఎక్కడ ఏ మాట ఉందో ఆ మాట నా కోసమేనేమో, ఇది సేవకుడు మాట్లాడాడంటే, సేవకురాలు మాట్లాడిందంటే ఇది నా కోసమే, ఇంకా నాలో మారని పద్ధతులు ఏమున్నాయో, నా క్రియలు ఎలా మార్చుకోవాలో, ఎలా నేను ఉంటే దేవుడు నన్ను ఇష్టమైన బిడ్డగా పరలోక రాజ్యానికి చేర్చుకుంటాడో అన్న జ్ఞానము కలిగి, సుబుద్ధి కలిగి జీవ మార్గములో వాళ్ళు ఉంటారు. హల్లెలూయా.
జీవ మార్గంలో ఉండాలి అంటే మనం ఏం చేయాలంటే దేవునికి ఇష్టమైన వారంగా బ్రతకాలి. మన బ్రతుకులను మార్చుకోవాలండి, మన క్రియలను మార్చుకోవాలండి, మన మాటను మార్చుకోవాలండి. నీలో ఉన్న కోపాన్ని కూడా విడిచిపెట్టుకుంటే అప్పుడు నువ్వు సుబుద్ధి కలిగిన వ్యక్తిగా నువ్వు దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు, ఇష్టపడతాడండి. నువ్వు పుణ్యం కూడా చేయాలి. పాపాన్ని విడిచిపెట్టి నువ్వు ఎదుటి వ్యక్తులకి నువ్వు పెట్టాలి. పెట్టినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. కుటుంబం ఎలా అయిపోతుందని చాలామంది బాధపడుతూ ఉంటారు. నా బిడ్డలే నా మాట వినట్లేదు, నా చేయి దాటిపోయారు, నా యవనస్తులు, నా కుమార్తెలు కూడా ఇలా చెడిపోయారు, పాస్టర్ గారు ప్రార్థన చేయండి అని చాలామంది కోరుతూ ఉంటారు. తల్లిగా బిడ్డలకు పట్ల బాధ్యత వహించాలి. బిడ్డలు మాట వినని పక్షాన ప్రార్థన చేయాలి, దేవుని మందిరానికి నడిపించాలి. పరిచర్య చేసే విధానము కూడా మన బిడ్డలకు నేర్పించాలి, మన తల్లిదండ్రులకైనా నేర్పించాలి. మన భర్త మారలేదనుకో, భర్త కోసం కూడా నువ్వు భారం కలిగి ప్రార్థన చేస్తే తప్పకుండా నీ భర్త మారుతారు, నీ బిడ్డలు మారుతారు, నీ ఇంటి వారందరి తలంపులు కూడా దేవుడు చక్కగా దిద్దుతాడండి. హల్లెలూయా. చక్కగా దిద్దుతాడు. తమ వంకర త్రోవలను సరళము చేస్తాడండి. గ్రద్ద పైన ఆకాశంలో ఉండి సూక్ష్మ దృష్టి కలిగి చూస్తూ ఉంటుంది. ఎందుకు? పైనుండి కిందకి నాకు ఆహారం ఎక్కడ దొరికిద్దా, ఎక్కడ కోడి పిల్లలు ఉంటాయా, ఎక్కడ ఆహారము దొరికిద్దా అని ఒక సూక్ష్మ దృష్టి కలిగి చూస్తూ ఉంటుందండి. ఈరోజు నీవు కూడా ఆ దృష్టి పెట్టి దేవుని యొక్క దృష్టితో, దేవుని యొక్క తలంపుతో నీవు నడిస్తే నీకు కుటుంబంలో ఆహారము కూడా సమృద్ధిగా ఇస్తాడండి. హల్లెలూయా, హల్లెలూయా. Praise lord. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 7-8 వచనాలు. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 7-8 వచనాలు. అన్యజనులలో నీ వార్తను నా బ్రతుకు ద్వారా ప్రకటింతును, మాటలు క్రాక క్రియలతో నేను, మాటలు కాక క్రియలతో నేను నాలో నిన్ను కనపరతును. నా ప్రాణం నీవయ్యా, నీ కొరకే నేనయ్యా, నా సర్వం నీవయ్యా, నా ప్రియుడా యేసయ్యా, నా ప్రాణాత్మ శరీరము ఆ యేసు నీకే అంకితం, అంకితం.
నీకంకితం నేటి నుండి నా జీవితం. హల్లెలూయా. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 7-8 వచనాలు. అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి కానీ ఎడమకు కానీ తొలగకూడదు. Praise lord, hallelujah. ఇక్కడ యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉంటారండి. సుబుద్ధి కలిగిన వ్యక్తులు ఎలా ఉంటారు? ధైర్యము కలిగి ఉంటారు. పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, యవనస్తులు కావచ్చు, కుటుంబంలో వృద్ధాప్యంలోకి వచ్చిన వారు కావచ్చు, ఎలా ఉంటారంటే ధైర్యము కలిగి ఉంటారు. నేను ఈ పని ప్రారంభిస్తున్నాను ప్రభా, ఈ పని నేను ప్రారంభిస్తున్నాను, నాకు నువ్వే సహాయము చేయి ప్రభా. నా కుటుంబ పరిస్థితి ఇలా మారిపోతుంది ప్రభా, నాకు నువ్వే సహాయము చేయి అని ఒక ధైర్యము కలిగి యెహోషువ వలె నిబ్బరము కలిగి ఉంటారు. యెహోషువతో అన్నాడు, నువ్వు ఎక్కడ అడుగు పెడితే ఆ స్థలము నీదైద్ది. హల్లెలూయా. నువ్వు ఎక్కడైతే ఉంటావో, ఎక్కడికి వెళ్ళి అయితే నువ్వు ప్రార్థన జరిగిస్తావో ఆ స్థలంలో గొప్ప అద్భుతాలు నువ్వు చూడగలుగుతావన్నారు. ఈరోజు నువ్వు నీ ఇంటిలో అద్భుతాలు చూడాలన్నా, నీ ఇంటిలో గొప్ప కార్యాలు జరగాలన్నా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలి అన్నా, మనం చేసే ప్రార్థన కూడా ప్రభు వినాలి అన్నా నువ్వెలా ఉండాలండి? యెహోషువ వలె యథార్థమైన జీవితం కలిగి నువ్వు ఉండాలి. దేవుని ఎదుట నీ క్రియలు సరిగ్గా ఉండాలి. నువ్వు ప్రార్థన యథార్థంగా నువ్వు చేసినప్పుడు దేవుడు మన ప్రార్థనకు జవాబిస్తాడు. ప్రేమన దేవుని బిడ్డ, రక్షణ పొందని వారైనా రక్షణ పొందిన వారైనా కూడా ఎలా ఉండాలో కూడా దేవుడు మనకు వాక్యము ద్వారాగా బోధిస్తాడు. ప్రేమన దేవుని బిడ్డలారు, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, దేవుని సేవకురాలుగా దేవుడు ఈరోజు యథార్థంగా నువ్వు బోధించు అన్నప్పుడు ఈ వాక్యము ద్వారాగా ప్రభు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నాకు ఇది లేదు ప్రభా, నాకు ఈరోజు ఇది లేదు, నేను ఈరోజు ప్రయాణమై ఫలానా ప్రాంతానికి వెళ్తున్నాను ప్రభా, నాకు నువ్వు తోడుగా ఉండు, నా ముందుగా నువ్వు వెళ్ళు, లేకపోతే నీ యొక్క దేవదూతలు నాకు తోడుగా పంపించు అన్నప్పుడు యెహోషువ యథార్థమైన మార్గంలో నడిచినట్లు ఈరోజు నీవు నేను కూడా యథార్థమైన మార్గంలో, జీవ మార్గంలో నడవగలుగుతాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యథార్థమైన మార్గంలో నడిచినవాడు ఎలాంటి వ్యక్తులండి? సుబుద్ధి కలిగిన వ్యక్తులు. సుబుద్ధి చేయాలి. పని చేసుకోవటానికి ఉన్న సమయము ప్రార్థన చేసుకోవటానికి వ్యక్తిగతంగా ఉండదు. ఏంది, పని చేసి వచ్చి అలసిపోయి పడుకుంటాం, ఇంకా చేయొచ్చులే, లేకపోతే సాయంత్రం చేయొచ్చులే, లేకపోతే రేపు చేయొచ్చులే అని మనం ఏంది?
కలిగిన వారు ఎలా ఉంటారంటే, ఆ పనిలో వద్దు నాకు, నాకు దేవుడే ముఖ్యము, ప్రార్థన నాకు ముఖ్యము, ప్రార్థన నన్ను బ్రతికించింది, ప్రార్థన నన్ను నా కుటుంబాన్ని కాపాడబడిద్ది, నేను చేసే పనిని కూడా దీవించబడాలన్న నాకు ప్రార్థన ముఖ్యము అన్న వ్యక్తులు సుబుద్ధి.